Dear brothers and sisters, today from Isaiah 45:5, the Lord says to you, I will gird you though you have not known me.
ప్రియమైన సోదర సోదరులారా, నేటి దినమున యెషయా 45 అండి ప్రభు ఈలాగున సెలవిస్తూ ఉన్నారు, నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చితిని.
This the Lord not only says to Cyrus, the king of Persia, but also to you.
ప్రభువు ఈ మాటను పారసీక దేశాధినేత అయిన కోరేషుకు మాత్రమే కాక మీతో కూడాను ఆయన సెలవిచ్చుచున్నారు.
King Cyrus did not know anything about God.
రాజైన కోరేషుకు దేవుని గురించి ఏ మాత్రమును కూడా తెలియదు.
Then why does God bless this man saying, I will gird you?
మరి దేవుడు నీకు బిరుదులిచ్చితిని అనే మాట చేత ఈ వ్యక్తిని ఎందుకు ఈలాగున ఆశీర్వదిస్తూ ఉన్నారు?
It is for the sake of his chosen people, Israel.
తను ఏర్పరచుకొనియున్న జనాంగమయున్న ఇజ్రాయేలును బట్టియే.
Cyrus was just a tool in the hands of God to build God's temple and to build Jerusalem.
యెరూషలేమును దేవాలయమును నిర్మాణము చేయుటకు కోరేషు దేవుని చేతిలో కేవలమును సాధనము వంటి వాడయున్నాడు.
In Isaiah 44:28, the Lord says this to Cyrus.
యెషయా 44:28లో దేవుడు కోరేషుతో ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నారు,
He is my shepherd and he will carry out all that I desire.
కోరేషుతో నా మందకాపరి, నా చిత్తమంతయు నెరవేర్చువాడాని చెప్పువాడను నేనే.
If God girded Cyrus, a foreigner, will he not gird you and me with his mighty hand?
పరాయి దేశపు వాడైన కోరేషుతోనే దేవుడు ఈ విధంగా సెలవిచ్చి కట్టినట్లయితే తన బలమైన హస్తముతో మనలను కట్టడా?
Cyrus was the king of Persia.
కోరేషు పారసీక సామ్రాజ్యానికి రాజుగా ఉండి ఉన్నాడు.
He had nothing to do with God.
అతనికి దేవునితో ఏమీ కూడా పని లేదు.
In Psalm 18:32, David said,
18వ కీర్తన 32వ వచనంలో దావీదు ఏమని చెప్తూ ఉన్నాడంటే,
God who is girding me with strength, he makes my way perfect.
నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే.
Yes, the Lord who girded Cyrus, the foreign king, will gird you also with his strength.
పరాయి దేశపు వాడైన కోరేషునకు బలమును ధరింపచేసి ఉన్నవాడు మీకును కూడా బలమును ధరింపచేయును.
In 1 Chronicles 29:12, the Bible says,
మొదటి దినవృత్తాంతములు 29:12 వచనంలో వాక్యమేం చెప్తోందంటే,
In God's hand are strength and power to exalt and to give strength to all.
ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించువాడవు, అందరికి బలమిచ్చువాడవు నీవే.
With God's power and strength, the Lord made Cyrus the king to take over the whole world.
దేవుడు తన శక్తి చేతను బలము చేతను కోరేషు సర్వలోకమును తన ఆధిపత్యము క్రిందకు తీసుకొని వచ్చులాగున చేసియున్నాడు.
He ruled the whole world.
అతడు ప్రపంచమంతటినీ ఏలుబడి చేసి ఉన్నాడు.
Likewise, the Lord also will exalt you.
ఆ రీతిగానే దేవుడు మిమ్మును కూడా హెచ్చించనయ్యున్నారు.
You will walk in high place.
మీరు ఉన్నతమైన స్థలములలో నడిచెదరు.
In Acts 17:6, it is said about Paul and Silas like this.
అపోస్తుల కార్యములు 17:6లో పౌలు సీలను గురించి దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా తెలియచేయుచు ఉన్నది.
These men who have turned the world upside down have come here also.
భూలోకమును తలక్రిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు అని చెప్పుకుంటున్నారు.
They had such power and strength.
వారు అటువంటి శక్తిని బలమును కలిగి ఉన్నారు.
They healed the people.
వారు ప్రజలను స్వస్థపరచి ఉన్నారు.
They delivered the demon-possessed people.
దురాత్మల చేత పట్టబడ్డ ప్రజలకు వారు విడుదలనిచ్చి ఉన్నారు.
And they turned the world upside down.
వారు లోకమును తల్లక్రిందులు చేసిన వారిగా ఉన్నారు.
You will also do the same thing, my dear friend.
మీరు కూడా ప్రియ స్నేహితులారా అలాగుననే చేయగలుగుతారు.
Don't think very low of yourself.
మిమ్మును గూర్చి మీరు అత్యల్పముగా యోచించుకొనకండి.
Today the Lord has promised you to gird you
ఈరోజు ప్రభు మీకు బలము ధరింపచేయ వాగ్దానం చేయుచున్నారు
with His mighty power.
తన బలీయమైన శక్తి చేత.
The Lord commanded His disciples as He filled them with the Holy Spirit.
ప్రభువు తన శిష్యులను పరిశుద్ధాత్మ చేత నింపి ఉండగా వారికి ఈ రీతిగా ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు.
After the Lord filled the disciples with His Spirit,
ప్రభువు తన యొక్క శిష్యులను తన ఆత్మ చేత నింపియున్న తరువాత,
after they were strengthened,
వారు బలపరచబడి ఉన్న తరువాత
the Lord commanded them to go and make disciples of all nations.
వారు సర్వలోకమునకు వెళ్ళి సమస్త జనములను శిష్యులుగా చేయవలనని ఆజ్ఞాపించి ఉన్నారు.
He wanted them to teach other people and observe all the things, whatever the Lord had commanded them.
ప్రభు వారికి ఏమి ఆజ్ఞాపించి ఉన్నాడో దానిని వారు ఇతరులకు బోధించవలనని, దానిని వారు అనుసరించవలనని ఆయన వారికి ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు.
The Lord's command for us too is to go and reach the world.
మన కొరకైన ప్రభు ఆజ్ఞ మనం వెళ్ళి సర్వలోకాన్ని చేరుకొనుటయే.
We cannot do this by ourselves.
మనము స్వయముగా ఈలాగున చేయలేము.
Even today, the Lord's power is coming upon you.
ఈ రోజున కూడా దేవుని శక్తి మీ మీదకు వచ్చేయిచూ ఉన్నది.
Get up and go.
పైకి లేచి వెళ్ళండి.
May the Lord's divine hand guide you and guard you and teach you to restore the people of the world.
లోక ప్రజలకు పునరుద్ధరణ కలిగించడం కోసం దేవుని హస్తం మిమ్మల్ని నడిపించి బలము ధరింపచేసి మీకు ఉపదేశము చేయునుగాక.
God's invisible hand is around you to strengthen you, dear friend.
ప్రియ స్నేహితులారా, దేవుని అదృశ్య హస్తం మీ చుట్టూరు ఆవరించి ఉండి మిమ్మును బలపరచిన నిమిత్తమే ఉండి ఉన్నది.
Be strengthened by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా బలపరచబడండి.
May the Lord give you the belt of truth, the helmet, the shoes, and all the armors of God to get up and go and reach the world.
సత్యమనే దట్టిని, రక్షణ అనే శిరస్త్రాణమును, సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సు అనే జోడి మీకిచ్చి సర్వాంగ కవచం ఇచ్చునుగాక.
Lord, fill them with your power.
ప్రభువా, మీ శక్తి చేత మీరు వారిని నింపండి ప్రభు.
Fill them with your strength.
మీ బలము చేత వారిని నింపండి.
Lord, it's enough they have been at home all the time.
వారు ఎల్లవెళలా కూడా అయ్యో అన్నట్లుగా ఉన్నది, ఇక చాలును.
Raise them up to reach the world, Lord.
లోకాన్ని చేరుకునే స్థాయికి వారిని మీరు హెచ్చించి లేవనెత్తండి ప్రభు.
Let them rise up.
వారు పైకి లేవనెత్తబడాలి, ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి, సర్వలోకములోనికి వారు వెళ్ళగలగాలి.
Go and go. Go into the world. Come on, give your heart to God.
ఇప్పుడే మీ హృదయాలను దేవునికి సమర్పించడం ప్రారంభించండి.
Give your time to God.
మీ సమయాన్ని దేవునికి ఇవ్వడం ప్రారంభించండి.
Get up.
పైకి లేవండి,
Get up in Jesus' name.
యేసు నామములో పైకి లేవండి.
Be strengthened by the power of God.
దేవుని శక్తి చేత మీరు బలమును పొందుకొనండి.
Be strengthened with the gifts of the Holy Spirit.
పరిశుద్ధాత్మ వరముల చేత బలపరచబడండి.
It's much better to give than to receive.
స్వీకరించుట కంటే ఇచ్చుట ఎంతో ధన్యవంతమైనది.
It's enough you have received.
మీరు స్వీకరించినది ఇక చాలును.
Get up and give to the world.
పైకి లేచి లోకమునకు ఇవ్వండి.
Get up and give to the world what you have in your hand.
పైకి లేచి మీ చేతిలో ఉన్న దానిని లోకమునకు ఇవ్వండి.
Bless them, Lord.
వారిని దీవించండి ప్రభు.
Today, bless them with your mighty power.
ఈ రోజున వారిని మీ బలీయమైన శక్తి చేత ఆశీర్వదించండి.
Gird them with your strength, Lord,
మీ బలమును వారికి ధరింపచేయండి ప్రభువా.
to touch the world, to touch the people,
లోకమును తాకు నిమిత్తమై, ప్రజలను స్పృశించు నిమిత్తమై, వారిని స్వస్థపరచు నిమిత్తం, వారికి పునరుద్ధరణ కలిగించు నిమిత్తం, వారిని పైకి లేవనెత్తజేయు నిమిత్తం మీ శక్తి ద్వారా
to heal them, to restore them, to lift them up with your power. Help them to carry you, Lord,
మిమ్మును మోయులాగున వారికి మీరు సహాయము చేయండి ప్రభు.
and take you into the world.
మిమ్మును లోకములోనికి వారు తీసుకువెళ్ళులాగున
Let other people say, those who are making the world upside down are here.
ఇదిగో భూలోకమును తలక్రిందులు చేయుచున్న వారు ఇక్కడ ఉన్నారని ఇతరులు వీరిని చూచి చెప్పులాగున మీరు చేయండి.
Fill them with such power.
అటువంటి శక్తి చేత మీరు వీరిని నింపండి.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you, dear friend, and strengthen you with His mighty power.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి తన బలీయమైన శక్తి చేత మిమ్మల్ని బలపరచునుగాక.